మిత్రుడు జనగాం జిల్లా ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షుడు గంగిశెట్టి రత్నకుమార్ గారు, మరి వేదిక మీద ఉన్నటువంటి మిత్రులందరూ, హనుమకొండ జిల్లా అధ్యక్షుడు సురేష్ గారు, యాదాద్రి భువనగిరి జిల్లా అధ్యక్షుడు
అన్నా వినిపిస్తలేదన్నా, కొద్దిగా తర్వాత వస్తుంది.
మీ అధ్యక్షుడు మైక్ పెట్టలేదు, వరంగల్ జిల్లా అధ్యక్షుడు దుబ్బ శ్రీను గారు, మరి అదేవిధంగా హనుమకొండ జిల్లా సెక్రటరీ, మరి అదేవిధంగా చాలామంది వేదిక మీద ఉన్నారు. మీ హనుమకొండ మీ యా జనగాం జిల్లా నుంచి వచ్చినటువంటి పెద్ద మనుషులందరూ, మీ వివిధ హోదాల్లో పనిచేస్తున్న మిత్రులందరూ కూడా నా యొక్క నమస్కారం. ఎందుకంటే ఈరోజు చాలామంది మాట్లాడి అన్ని విషయాలు చెప్పారు. ఒక రెండు మూడు విషయాలు చెప్పి నేను ముగిస్తాను. గత గతంలో మనం ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. మార్చి ఇరవై ఏడో తారీఖు లోపల ఎన్నికలు పెట్టాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి దానిలో భాగంగానే అన్ని జిల్లాల్లో కూడా ఈరోజు ముప్పై మూడు జిల్లాల్లో ఎలక్షన్ జరిపించడం జరిగింది. అన్ని జిల్లాల్లో కూడా మ్యాక్సిమం ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమాలు కూడా అయిపోయినాయి. మరి ఎలక్షన్ పెట్టాలనుకున్నప్పుడు మరి అందరూ కూడా ఇప్పుడు రామకృష్ణ గారు చెప్పినట్టుగా ఏడెనిమిది మంది నిలబడాలని ఇంట్రెస్ట్ ఉంటే నేను పక్కకు తప్పుకోవడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నా. నాకు ఇది ఏం అవసరం లేదు ఎవరు వద్దంటే. కానీ అందరూ కలిసి మన సంస్థ దాదాపుగా ఇవాళ లక్షా డెబ్బై వేల మంది సభ్యత్వం ఉన్నటువంటి ఏకైక కుల సంఘం మన ఆర్యవైశ్య మహాసభ. మరి దీన్ని వదిలిపెడితే మనకి ఇబ్బందులు అయ్యే పరిస్థితి ఉంటుంది రాష్ట్రంలో. మరి ఏ కుల సంఘాలకు లేనటువంటి నెట్వర్క్ మనకు ఉంది. ఈరోజు మీరు చూసినట్టయితే మీ జనగాం జిల్లా అనుకోండి, వరంగల్ అనుకోండి, ఏ జిల్లాలు చూసినా కానీ మండలాలలో సంఘాలు ఉన్నాయి, జిల్లాలలో సంఘాలు ఉన్నాయి, పట్టణాలలో సంఘాలు ఉన్నాయి, మరి రాష్ట్రంలో సంఘం ఉంది. ఇవన్నీ కూడా పటిష్టంగా ఉండాలంటే రాష్ట్ర సంఘం కూడా పటి పటిష్టంగా ఉండాలి, జిల్లా సంఘాలు అన్ని కార్యక్రమాలు చేయాలి. ఇప్పుడిప్పుడే ఈ నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాల నుంచి తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత అన్ని జిల్లాల్లో కూడా అధ్యక్షులు బ్రహ్మాండంగా పనిచేస్తూ ఉన్నారు. మీరు అందరికీ ఒకటి గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే తొంభై ఐదు వేల సభ్యత్వం ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ మనం విడిపోయినప్పుడు తొంభై ఐదు వేల సభ్యత్వం, ఇవాళ లక్ష అరవై వేల సభ్యత్వం, అంటే దాదాపుగా డెబ్బై వేల సభ్యత్వం మనం ఈ నాలుగైదు సంవత్సరాలు చేసుకోగలిగాం. మనం ముఖ్యంగా మీ అధ్యక్షుడికి సందర్భంగా నేను శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను, అభినందనలు కూడా. ఎందుకంటే అధ్యక్షుడు కాగానే దాదాపుగా మూడు నెలల టైంలో వెయ్యి మంది సభ్యత్వం దాదాపుగా కంప్లీట్ చేశారు. మరి మొన్ననే రాష్ట్ర కార్యవర్గ సమావేశంలో వెయ్యి మంది సభ్యులను ఎవరు చేపిస్తే వాళ్ళకు ఒక లైఫ్ మెంబర్ కూడా ఇస్తామని చెప్పాం, ఎక్స్ట్రా లైఫ్ మెంబర్ కూడా ఇస్తామని చెప్పాం. అది అధ్యక్షుడి నిర్ణయం, ఎవరు నిర్ణయిస్తే వారికి ఇస్తామని కూడా చెప్పాం. మరి దానిలో ఈరోజు ఇంత అరవై వేల సభ్యత్వం ఈరోజు రాష్ట్రంలో జరిగిందంటే మరి రాష్ట్రంలో చిన్న చిన్న పార్టీ ఒక పార్టీలకు ఉన్నటువంటి నెట్వర్క్ మనకు ఉంది అలా యూజ్ చేసుకుంటే. ఇటువంటి చిల్లర నా కొడుకులు కొంతమంది చేరి ఇష్టం ఉన్నట్టు వాట్సాప్లో వాట్సాప్లో పెట్టే వాళ్ళు ఎవ్వరికి కూడా బాధ్యతలు లేవు. ఒక జిల్లా సంఘం సెక్రటరీ కాదు, ఒక జిల్లా సంఘం ప్రెసిడెంట్ కాదు, ఒక జిల్లాలో బాధ్యతలు లేవు. లాస్ట్కు వాళ్ళు కౌన్సిల్ మెంబర్ కూడా కాదు, మెంబర్ కూడా అవునో కాదో నాకు తెలియదు వాడు. ఎందుకంటే లక్ష యాభై వేల మందిలో ఇవాళ మీ మెంబర్షిప్ దోలాడాలంటే నాకు రోజు పడుతుంది, ఏడుంది ఎప్పుడు చేసావు మెంబర్షిప్ అనేది. అటువంటి వాళ్ళు ఈ సంఘానికి సంబంధం లేని వాళ్ళు మొత్తం ఈ వాట్సాప్లలో పెట్టి మరి దానికి ఎవ్వరు కూడా ఇంతవరకు నేను ఎవరికి రిప్లై ఇయ్యను, ఎందుకంటే మనకు అవసరం లేని మ్యాటర్ అది. కానీ ఎలక్షన్లో ఎలక్షన్ పీరియడ్ కాబట్టి అవసరం ఉన్నాడు అవసరం లేడు, ఇదెందుకు పెట్టిర్రు అదెందుకు పెట్టిర్రు అంటే లక్ష యాభై వేలకు మంది చెప్పి ఏ పని చేయలేం మనం. మనం చేసేది మనకు ఒక కార్యవర్గం ఉంది, దాదాపుగా నూట యాభై మంది కార్యవర్గ సభ్యులు ఉన్నారు. జిల్లా అధ్యక్షుల, ప్రధాన కార్యదర్శులు ప్లస్ మహాసభ పాలకవర్గం. ఏ నిర్ణయం తీసుకున్నా అక్కడ తీసుకుని చేయవుతారు, కానీ ఆ సొంతగా నిర్ణయం తీసుకునేది అనేది ఏది ఉండదు. ఈ ఇందాక చెప్పినట్టుగా లక్ష రూపాయలు ఎందుకు పెట్టారంటే, లక్ష రూపాయలు పెట్టినప్పుడు అందరూ కూడా జిల్లా అధ్యక్షులు కానీ అందరూ కలిసి తీసుకున్న నిర్ణయం అది. మహాసభకు ఒక లక్ష రూపాయలు ఉండకూడదని అడుగుతుంది. ఎందుకంటే నెలకు అరవై వేల రూపాయలు, డెబ్బై వేల రూపాయలు సొంత ఖర్చు పెట్టుకుని తిరుగుతున్నాం మన మహాసభలో. మరి లక్ష రూపాయలు లక్ష రూపాయలు ఖర్చు పెట్టి నామినేషన్ అయ్యాడు అధ్యక్షుడు ఎట్లయితాడు? తర్వాత లక్ష రూపాయలు పెడతారని మాట్లాడాయన ఎవరైతే నిన్న వాట్సాప్లో లక్ష రూపాయలు అని చెప్పిండో ఆయనే ఇందాక మరి ఆగి వెంకటేష్ గారు చెప్పారు, లక్ష రూపాయలు ఒక వెయ్యి సభ్యత్వం, పదిహేను వందల మంది సభ్యత్వం ఉన్న బస్సు సంఘంలో లక్ష రూపాయల లెక్క ఇద్దరి దగ్గర తీసుకొని వాళ్ళని కాంప్రమైజ్ చేసి చెరో లక్ష రూపాయలు తీసుకొని చెరో సంవత్సరం డిక్లేర్ చేసి వాళ్ళకి. ఈ లక్ష రూపాయలు వాట్సాప్ పెట్టగానే చెప్పింది వాళ్ళే మాకు లక్ష రూపాయలు మొన్న మేము కట్టామని. ఈ విధంగా సంఘాలలో తప్పుదోవ పట్టించుకుంటే ఒక జిల్లా సంఘానికి మీ దగ్గర అందరూ కూడా నామినేషన్ చేసిన వాళ్ళే ఐదు ఐదు వేల రూపాయలు ఇచ్చారు కదా, ఎక్కువ అయితే ఇయ్యలే కదా.
కామన్.
మరి ఆ విధంగా చేసి దీన్ని తప్పుదోవ ఎట్లా పట్టియాలి, ఏమని అమ్మ లక్ష రూపాయలు దీన్ని నామినేషన్ అనేది పబ్లిక్లో తీసుకురావాలి, ఇవన్నీ ఏదో చేయాలనే ఉద్దేశంతో ముందుకు పోతున్నారు తప్ప దీన్ని ఒక సంఘాన్ని భ్రష్టు పట్టించాలా, ఈ కొంత కొత్త సంఘాలు ఏర్పరచుకున్న వాళ్ళు దీని వెంబడి పడి ఏ విధంగానైనా ఆర్యవైశ్య మహాసభను తగ్గించాలా. మనకి ఇప్పుడు దా అన్నిటికన్నా ఏ సంఘంలో కూడా ఈ లక్ష యాభై వేల సభ్యత్వం కాదు కదా, పదివేల సభ్యత్వం కూడా లేనటువంటి సంఘాలు ఉన్నాయి ఇప్పుడు.
ఎస్.
ఆ పదివేల సంఘం ఈ లక్ష అరవై కాదు, వీళ్ళ అధ్యక్షులందరూ ప్రమోద్ కుమార్ లేక కష్టపడితే ఈ ఒక సంవత్సరం లోపల రెండు లక్షల సభ్యత్వం దాటుతుంది మనది.
ఇంకా ఇంకా డబుల్ అవుతుంది, ఇంకా డబుల్ అవుతుంది.
ఒక్కొక్క అధ్యక్షుడు ఐదు వేలు రెండు వేలు చేసినా కానీ ముప్పై ముప్పై మూడు జిల్లాలలో అరవై వేల సభ్యత్వం ఇంకా పెరుగుతుంది మనది. ప్రతి ఒక్కరికి రెండు లక్షల సభ్యత్వం ఏంటంటే ప్రతి ఒక్కడు కూడా ఏ రాజకీయ పార్టీ కానీ మనం గుర్తించేటువంటి అవకాశం ఉంటుంది మనకు. అవన్నీ ఆలోచించకుండా ఈ ఆర్యవైశ్య మహాసభ ఎక్కడికో ఇది నేను కాదు కదా, రానున్న రోజుల్లో ఇంకో అధ్యక్షుడు వస్తాడు, ఇంకో అందరికి ఉపయోగపడుతుంది కదా ఇది. తొంభై ఐదు వేల సభ్యత్వం చేసిన ఎంతోమంది మహానుభావులు రాష్ట్రంలో పనిచేసి ఉమ్మడి రాష్ట్రంలో మరి ఆంధ్ర, తెలంగాణ, రాయలసీమ చేసినప్పుడు మన సభ్యత్వం మనకి ఇచ్చిన తొంభై ఐదు వేల సభ్యత్వం. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉన్నది రెండు లక్షల సభ్యత్వం ఉంది. ఆ రెండు లక్షలకు రెండు వేలు కూడా పెరగలే ఇప్పటిదాకా. మనం మీ అందరి సహకారంతో మూడు టర్మ్లల్లో కొంతమంది పనిచేసారు, కొంతమంది పని చేయలేదు. చేసిన వాళ్ళందరూ కూడా చెప్తున్నా కదా, మూడు నెలల్లో వెయ్యి సభ్యత్వం చేసిండంటే మరి చూ చూడాలి మరి ఎంత యాక్టివ్గా పనిచేస్తున్నట్టు అనేది మనం గుర్తించాలి ప్రతి ఒక్కరిని కూడా. ఈ రోజున ఇవే ఎలక్షన్ అనగానే ముందుకు వస్తారు. ఎలక్షన్ అనగానే ఎవడోడు ఈ వాట్సాప్ వాట్సాప్ అని పుణ్యానికి వచ్చిన వాట్సాప్లు ఉన్నాయి, ఆ వాట్సాప్లలో పెట్టడం, మరి ఈ విధంగా చేయడం, మరి ఇవందరికీ ఎంతవరకు కరెక్ట్ అనేది మీరు అందరూ కూడా సభ్యులందరూ కూడా గమనించండి. మేము ఒకటే కోరుతున్నాం మీ అందరితోని, రానున్న రోజుల్లో ఆర్యవైశ్య మహాసభకు రాష్ట్రంలోనే అత్యున్నత స్థానంలో ఉండే విధంగా తీసుకురావడానికి మా ప్రయత్నం తప్ప ఇంకోటి ఎవరు కూడా పర్సనల్ ఇంటెన్షన్ దీంట్లో ఏమీ లేదు. దాంట్లో మన ఆర్యవైశ్య మహాసభ ముందుందంటే మీరు కూడా అందరూ ముందున్నట్టే లెక్క, ప్రతి ఒక్క సభ్యుడు కానీ ప్రతి ఒక్క సంఘం కానీ.
కానీ ఎవరికో లాభం వస్తుంది దీంట్లో అనుకుంటే మాత్రం అది వేస్ట్. అది ఎవడు కూడా సొంత పైసలు ఖర్చు పెట్టుకొని దాదాపు పదిహేను ఏళ్ళ నుంచి సంఘంలో ఎన్ని పంచాయతీలు ఎన్ని కొట్లాటలు అధిగమించి ఈరోజు సంఘాన్ని నిలబెట్టడం జరిగింది. అది ఎవరికి కూడా అర్థమైతలేదు వాళ్ళకి. ఏది ఇప్పుడు రెడీ అయిపోయింది, వచ్చినా కూర్చోవాలి అంతే. ఇప్పుడు దాదాపుగా వంద కోట్ల రూపాయల వర్తు స్థలం మన మహాసభకి ఇచ్చారు. దాన్ని ఎప్పుడేదో ట్రస్ట్ చేస్తున్నాను. ట్రస్ట్ ఎవరికి చేస్తారంటే ట్రస్ట్ కార్యవర్గం ముందు నూట యాభై మంది వాళ్ళు ఏ డిసిషన్ తీసుకుంటే ఏదైతే ఏం చేస్తే బాగుంటుంది, మరి ఏం చేస్తే ఇప్పుడు మనం ఈరోజు ఏ మండల స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు మనం ఇంకా మనం వాళ్ళకి ఏదైనా హెల్ప్ చేయగలుగుతాం, దాంట్లో ఇన్కమ్ వస్తే ఏం చేయగలుగుతాం అనేది కూడా మనం ఆలోచించాలి కదా. ఏది లేకుండా ఆయన ఓ పాంప్లెట్ ఓ పొలిటికల్ పార్టీలు ఇట ఐదు గ్యారంటీలు పది గ్యారంటీలు పెట్టినట్టుగా హాస్పిటల్ కడతా, స్కూల్ కడతా, అది కడతా, ఆడ ఏం కడతావు నువ్వు, ఏం కడితే ఏం నడుస్తుంది? మరి అందరినీ ఒక కమిటీ వేయాలి. నా అంతలో నేను ఒక కాగితం ఇవ్వాలి, పది రాసిస్తాను నేను. రేపు పొద్దుగా అడగరా మళ్ళీ మీ జిల్లాకు వస్తే నువ్వు అది కడతానా ఇది కడతానా? దానికి ఒక కమిటీ వేసుకొని ఏ కమిటీలో ఎవరు అనుభవజ్ఞులు వాళ్ళు ఉంటారు, దాంతో ఏం చేస్తే మనకు ప్రజలకు మనకు సంఘం వాళ్ళకు ఉపయోగపడుతుంది, ఇవన్నీ చూసుకొని మనం ముందుకెళ్ళాలి తప్ప నా ఇష్టం ఉన్నది నేను ఆడ కట్టుకుంటే అనేది కుదరదు కదా. అందుకని మీ అందరికి నేను మరోసారి మనవి చేస్తున్నా, మీరందరూ కూడా దయచేసి ఈ ఇరవై దాదాపుగా ఇరవై ఓట్లు మీ జనగాం జిల్లాలో ఇరవై అడిషనల్ ఇరవై ఓట్లు ఉన్నాయి. ఈ ఇరవై ఓట్లు కూడా హండ్రెడ్ పర్సెంట్ మేము మాకేసి గెలిపించాలని చెప్పేసి మీ అందరికి నేను మనవి చేస్తా ఉన్నా. మరి జనగామ జిల్లా మరి రానున్న రోజుల్లో వెయ్యి సభ్యత్వం ఈ రోజు ఏంటంటే ఇంకా మరి ఇప్పుడే ప్రమోద్ అన్నాడు ఇంకో వెయ్యి సభ్యత్వం వన్ ఇయర్ లోపల చేసిస్తానా అని చెప్తున్నాడు. చాలా సంతోషం. మరి అందరూ కూడా మరి అందరూ కూడా ఈ ప్రమోద్ గారిని అప్రిషియేట్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ మరి సెలవు తీసుకున్నాను.
అట్లనే అందరూ పది సంవత్సరాలు అంటారు, దాన్ని చెప్పండి ఒకసారి.
ఆయన వచ్చిన ఆయన అడగండి, మీరు పది సంవత్సరాలు అయిందని అంటుండు కదా, పది సంవత్సరాలు ఏం జరిగింది మహాసభలో? మనకు డబ్బులు వాళ్ళు రిటర్న్ మనకు మెంబర్షిప్ మన అప్పచెప్పటాక రెండు రోజులు అయింది. ఆ టేబుల్ కుర్చీలు కూడా ఆ రోజు మేమే కొనుక్కొచ్చేసుకున్నాం, మాకు డబ్బులు ఇవ్వలేదు మహాసభలో. వాళ్ళు అది చెప్పాలి మొదలు వచ్చిన పది సంవత్సరాల నుంచి మా ఎంబడే ఉన్నాడు కదా, అప్పుడు ఏం చేసినావు నువ్వు పదిహేను నుంచి? నువ్వు రాజీనామా చేసి పది మంది బయటకు వెళ్ళిపోతే నాకేం అవసరం ఉండేది దాంతో? నా సొంతం కాదు కదా అది పట్టుకొని కూర్చోవడానికి, మాకేం ఆఫీసు లేక కాదు. అటువంటి ఆఫీసులో మూడు నాలుగు ఉన్నాయి మాకు కూర్చోవడానికి. ఏదో ఒకటి మాట్లాడాలి పదేళ్ళ నుంచి పదేళ్ళ నుంచి అని. గతంలో నేను ఉమ్మడి రాష్ట్రంలో అధ్యక్షంగా పనిచేసిన కాబట్టి ఆ ఎక్స్పీరియన్స్తోని దాన్ని ఈరోజు నిలబెట్టడం జరిగింది. రేపు పొద్దున అరవై పర్సెంట్ మిగతా అరవై పర్సెంట్ బిల్డింగ్ కూడా కొనాలి మనము తెలంగాణకు, ఆడ బిల్డింగ్ కట్టాలి. ఇప్పుడు అదే ఇప్పుడు చెప్పే వాళ్ళంతా ఈ సత్రాల వాళ్ళంతా కమిషన్ వసూలు చేసుకొని ఇరవై పర్సెంట్ కమిషన్ ఇస్తారు. చాలా మంది మీకు మీకు తెలిసి ఉండొచ్చు. అటువంటి కమిషన్లు ఇచ్చుడు కానీ ఎవరికి అవసరం లేదు. ఈ రోజు దాదాపుగా ఏడు కోట్ల ఎనిమిది కోట్ల రూపాయలు ఇప్పటికి నేను ప్రామిస్ చేయించి పెట్టినా. ఖాళీ ఫోన్లలో ఎవరిని అడగలేను, ఎవరి దగ్గర పోలే. ఆ ఒక్క రూపాయి కూడా ఎవరికి వేయాల్సిన అవసరం లేదు కమిషన్. అది ఉల్టా ఆడవాడు ఇస్తే ఆ ఖర్చు కూడా మేము మా జేబులోకి వెళ్ళి పెట్టుకుంటాం, కానీ మా మా సభ పైసలు మాకు అవసరం లేదు. ఇప్పుడు ఏ సత్రంలో మీకు అందరు చాలా మంది తెలిసి ఉండొచ్చు కమిషన్ ఎంత ఇస్తారు ఈ సత్రాలలో అని. ఆ సమ సత్రాలు ఎందుకు కడుతున్నారు, ఎందుకు కమిషన్ తీసుకుంటున్నారు?
ఆ సస్పెండ్ అయిన వాళ్ళు ఒక ముగ్గురు నలుగురు ఉండ్రు, వాళ్ళని ఎంబడేసుకొని తిరుగుతుండ్రు అంతే. ఇక వాళ్ళు రాగానే నీకు ఈ పదవి ఇస్తా, ఆ పదవి ఇస్తా, ఈ పదవి ఇస్తా అని చెప్తున్నారు. మనకు పదవులకి ఏమి ఇబ్బంది లేదు. ఈ మహాసభలో యాభై పోస్టులు ఉంటాయి. ఇప్పుడు బిల్డింగ్ కొత్తగా కట్టాలంటే దాంట్లో కూడా పనిచేసే వాళ్ళు ప్రతి ఒక్క జిల్లాకి ఒకరు కావాలి మనకు. దానికో ముప్పై నలభై పదవులు పెట్టుకోవచ్చు. దాని గురించి ఇవన్నిటి గురించి మీరు ఆలోచించాల్సిన అవసరం లేదు. మరి రానున్న రోజుల్లో మరి మహాసభను మరి ఇంకో విధంగా మనం గుర్తించాల్సిన అవసరం ప్రతి ఒక్కరికి ఉంటుంది. మరి రాష్ట్రంలో ఏ పార్టీ వచ్చినా కానీ మనం గుర్తించి ఈరోజు మీ అందరికీ తెలుసు మరి వైశ్య కార్పొరేషన్ ఏ విధంగా వచ్చింది, చాలామంది తెలియకపోవచ్చు. అది ఎన్ని సంవత్సరాల నుంచి మనం వెంబడి పడుతున్నాం. నూట పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలకు లెటర్స్ పంపించాం, ఎంపీలకు లెటర్స్ పంపించాం. లాస్ట్కు నేను సొంతగా టీఆర్ఎస్ పార్టీలో ఒక చైర్మన్గా ఉండి కూడా ఐదు వేల మందితో నేను ధర్నా చేశాను. ఆ రోజు టీఆర్ఎస్ పార్టీలో చాలామంది నాయకులు ఉన్నారు, ఎవరు రాలే పిలిస్తే. మేమే నేను చేసిన ధర్నా ఏమన్నా కానీ అవసరం అంటే పార్టీకి రాజీనామా చేస్తా, మనకు మాత్రం కార్పొరేషన్ కావాలి. వాళ్ళు ఇయ్యలేదు, అప్పటికి కూడా ఇవ్వకపోతే మనం కాంగ్రెస్ పార్టీలో మూడు రోజుల ముందు కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ వస్తుందా రాదా అని కూడా తెలియదు మనకు. మన కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు కలిసిన రోజు ఒకటే చెప్పాను, మాకు మాకు వైశ్య కార్పొరేషన్ ఇవ్వాలి, మీ గవర్నమెంట్ రాగానే ఇమీడియట్గా ఆయన డిక్లేర్ చేసిండు. అదేవిధంగా మన కార్పొరేషన్ ఇచ్చిండు. ఇవాళ నిధులు రాకపోవచ్చు, రేపో ఎల్లుండో అవసరం అనుకుంటే మళ్ళీ చేస్తాం, మళ్ళీ అవసరం అంటే దీని గురించి కూడా పోరాటం చేస్తాం, మాకు ఇబ్బంది లేదు. పార్టీలు ఉన్నప్పుడు కూడా మేము పోరాటం చేస్తాం. మేము మేము పనిచేసే సంఘం గురించి కానీ పార్టీ గురించి కాదు. మనకు సంఘానికి ఏం కావాలో దాన్ని చేయడానికి మేము రెడీగా ఉన్నాం. దయచేసి అందు అందు గురించి మేము ఒకటే చెప్తున్నాం, కార్పొరేషన్ కానివ్వండి, బిల్డింగ్ కానివ్వండి, ఉప్పల్ బగాయతో కానివ్వండి, ఇవన్నీ కంప్లీట్ చేయాలనే మా అందరి ఉద్దేశం. నా ఎంబడున్న మిత్రుల అదే ఉద్దేశం. అందరు కలిసికట్టుగా పనిచేయడానికి ఎవరు లేకపోతే మేము కూడా ఏం చేయలేము, ఒక్కరు నేను కూడా ఏం చేయలేను. అందరు సహకరిస్తా అంటే నేను ముందుకు వస్తున్నా. నేను ఒక్కడు చేసేది ఏం లేదు. ఆయన శ్రీశైలం సత్రం కట్టి ఇవాళ నాలుగు కోట్ల అప్పు ఉంది, దానికి అప్పులు చేసి సంఘాలలో పెడితే రేపు పొద్దున్న దిగిపోయిన తర్వాత నన్ను వస్తారు కదా, అడుగుతారు కదా వాడు, ఇంకా నువ్వు పదేళ్ళు ఉండడానికి అప్పు చేసినావు, ఈ అప్పు తీరదు, ఆయన దిగాడు. ఇక ఆ బిల్డింగ్ కంప్లీట్ కాకుండా ఆయన కొడుతుండా వచ్చి వచ్చినోడు చేస్తాడు. నాలుగు కోట్లు అప్పు ఉంది అలా, నేను ముప్పై కోట్లు అంటున్నాను, ముప్పై కోట్లు కాదు ఇరవై కోట్లు కాదు, ఇరవై కోట్లు కూడా కాలేదు దాన్ని అది కట్టేదానికి. నాలుగు కోట్లు అప్పు ఉందా లేదా అడగండి. దానికి అప్పులు చేసేవాడు ఏమైనా సమస్యలు పెడతాడా? ఏమైనా వ్యాపారం అప్పు చేసి పెడితే, వ్యాపారానికి అప్పు చేసి పెడితే దాని వడ్డీ వస్తుందా తెలియదు. దానికి వడ్డీలు కట్టుకుంటే సత్రం కట్టేడు వాళ్ళు.
రెండు రూపాయల నుంచి కడతారు అన్న.
రెండు రూపాయలా?
ఆ.
నెలకు నాలుగు లక్షలు వడ్డీ కడుతున్నాడు.
ఎనిమిది.
నాలుగు
మరి
లక్షలు.
అందు ఇటువంటి వాళ్ళు ముంగటికి వస్తే ఇంకేమవుతుందో మనం గమనించాలి. ఇప్పుడు ఎక్కడ పడితే అక్కడ సత్రాలు కట్టాలి. ఇప్పుడు ఆయన తిరుపతిలో సత్రం కడతా అంటాడు. ఆడ పొంగులూరు సీతమ్మ పదిహేను ఏళ్ళకి అది కేసులో ఉంది. మరి రోసయ్య గారు ఉన్నప్పుడు చంద్రబాబుతో మాట్లాడిండు, అంత క్లియర్ ఇంకా ఇంకా క్లియర్ కాలేదు ఆడ సత్రం. ఇప్పుడు ఎందుకంటే మహాసభకు వచ్చి దీని మహాసభను ముందుకు తీసుకుపోవడానికి కాదు వాళ్ళు వచ్చేది, ఈ సత్రాలు డెవలప్ చేసుకోవడానికి వస్తున్నారు తప్ప మహాసభ గురించి కాదని మీరు ప్రతి ఒక్కరు గమనించండి, ప్రతి ఒక్కరు నిలదీయండి. అందరూ.